బెజవాడతో పాటు హోల్ ఏపీలో హీట్ పుట్టిస్తున్నారు కేశినేని బ్రదర్స్. టీడీపీలో ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన kesineni nani ఇప్పుడు ఆ పార్టీని ఇరుకున పెట్టడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. తన సోదరుడు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్నిపై అనేక ఆరోపణలు చేస్తున్నారు. అంతటితో ఆగకుండా సీఎం చంద్రబాబుకు లేఖల మీద లేఖలు రాస్తూ టీడీపీని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. 2014 నుంచి 2024 వరకు వరుసగా 10 ఏళ్ల పాటు ఎంపీగా kesineni nani పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో నాని వైసీపీ నుంచి పోటీ చేసి చిన్ని చేతిలో ఓడిపోయారు. నాని ప్రత్యర్థులతో చేతులు కలిపిన చిన్ని అనూహ్యంగా ఎంపీ అయ్యారు. అయితే తాను తన సోదరుడు మూలంగానే టీడీపీకి దూరమయ్యానని, ఎంపీ పదవిని కోల్పోయానని నాని తీవ్ర ఆవేదనతో ఉన్నారు. అందుకే టీడీపీ నాయకత్వానికి వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. kesineni chinni అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు. మొన్న విశాఖలో ఉర్సా అనే IT సంస్థకు భూముల కేటాయింపు వెనుక కేశినేని శివనాథ్ ఉన్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఇప్పుడు తాజాగా మద్యం కుంభకోణం నిందితులతో చిన్నికి సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. ఏపీలో మద్యం కుంభకోణం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో భారీ అవినీతి జరిగిందని కూటమి ప్రభుత్వం భావించింది. దానిపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. తాజాగా ఏర్పాటైన సిట్ ముమ్మర విచారణ ప్రారంభించింది. ఈ మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి సూత్రధారి అని తేలిపోయింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపించింది. అయితే ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. మరోవైపు ఈ కేసులో కీలక వ్యక్తుల అరెస్టు ఉంటుందని ప్రచారం జరుగుతోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే కేశినేని చిన్నికి నిందితులతో సంబంధాలు ఉన్నాయని ఆయన సోదరుడు స్వయంగా ఆరోపించడం సంచలనంగా మారింది. తాజాగా మాజీ ఎంపీ kesineni nani సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. సోషల్ మీడియాలో ట్వీట్ పెట్టారు. మద్యం కుంభకోణంలో అరెస్టైన రాజ్ కసిరెడ్డి, ఆయన సన్నిహితుడు దిలీప్ పైలాతో చిన్నికి సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కసిరెడ్డి, ఎంపీ kesineni chinni, ఆయన భార్య జానకిలక్ష్మితో కలిసి ప్రైడ్ ఇన్ఫ్రాకాన్ LLB అనే సంస్థలో భాగస్వాములుగా ఉన్నారని, హైదరాబాద్లోని Jubilee Hills flat number 9 survey number 403 చిరునామాతో ఈ సంస్థ నమోదైందని నాని చెప్పారు. అలాగే రాజ్ కసిరెడ్డి, దిలీప్ పైలా నిర్వహిస్తున్న Ishanvi infra projects private limited కూడా ఇదే చిరునామాతో కార్యకలాపాలు సాగిస్తోందని తెలిపారు. ఈ రెండు సంస్థలు ఒకే అధికారిక మెయిల్ ఐడిని వినియోగిస్తున్నాయని, kesineni chinni మద్యం కుంభకోణంతో సంబంధం ఉన్న నిధులను వినియోగించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారన్నది నాని చేస్తున్న ఆరోపణ. దీనిపైనే సమగ్ర విచారణ చేపట్టాలని సీఎం చంద్రబాబుకు ఆయన విజ్ఞప్తి చేశారు. నాని ఆరోపణలతో చిన్ని ఇరుకున పడ్డారు. ఉర్సాతో పాటు లిక్కర్ స్కామ్తో కూడా తనకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి దీనిపై టీడీపీ నాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.